హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ramakrishna. Welcome to Realtor Rama Kakinada YouTube channel. Friends, మనం చూస్తున్న కంటెంట్ వచ్చేసి ఈరోజు Kakinada కి 5 km డిస్టెన్స్లో ఉన్నటువంటి పెనుగుదురు విలేజ్ను ఆనుకొని ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్ను ఆనుకునే ఉంటుంది ఈ లేఅవుట్ అనేది. మీరు చూస్తూ ఉండొచ్చు. మనం పార్క్లోంచి బయటకు వచ్చాం. ఇవి వచ్చేసి డూప్లెక్స్ హౌసెస్ ఫ్రెండ్స్. ఇది మెయిన్ రోడ్ ఫ్రెండ్స్, Kakinada Ravulapalem వెళ్ళే రోడ్డు. మెయిన్ రోడ్ నుంచి చేర్చి ఉంటుంది లేఅవుట్ అనేది. చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. 40 ఫీట్ రోడ్స్ కూడా అప్రూవ్డ్ లేఅవుట్ ఫ్రెండ్స్. ఇది ఏరియా వైజ్ అయితే బాగుంటుంది. ఇది వచ్చేసి ఆఫీస్ ఫ్రెండ్స్, లేఅవుట్ సంబంధించిన ఆఫీస్. ఇక్కడ వచ్చేసి మనకి ఓపెన్ ప్లాట్స్ అనేవి అవైలబిలిటీగా ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తూ ఉండొచ్చు. ఆల్రెడీ కన్స్ట్రక్షన్స్ కూడా జరుగుతున్నాయి. North east, east, west open plots అనేవి ఉన్నాయి. అది మెయిన్ రోడ్. అలాగా ఇది వచ్చేసి కళ్యాణ మండపం ఫ్రెండ్స్. ఇది కన్స్ట్రక్షన్ జరిగేది. ఆ బ్యాక్ సైడ్ హాస్పిటల్ ప్లానింగ్ ఉంది. ఇది వచ్చేసి నార్త్ ఈస్ట్ కార్నర్ సైట్. అది వచ్చేసి పార్క్ ఫ్రెండ్స్. ఇది 2 పార్క్స్ ఉన్నాయి ఈ లేఅవుట్ మొత్తానికి. ఈ నార్త్ ఈస్ట్ కార్నర్ వచ్చేసి మీకు 40 x 87 measurements friends. ఇది ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పెద్ద పెద్ద బిట్ అనేది ఎవరికైనా రిక్వైర్మెంట్ ఉంటే నార్త్ ఈస్ట్ కార్నర్ పెద్ద సైట్ కావాలనుకుంటే మాట్లాడుకోవచ్చు ఫ్రెండ్స్.